ఇది కాకుండా పార్ట్ టైం, గెస్ట్, అవుట్సోర్సింగ్ వాళ్ళకి సంబంధించిన రిప్రజెంటేటివ్స్ కూడా వాళ్ళ సమస్యలు చెప్పారు. మినిమం బేసిక్ పే కావాలా, జాబ్ సెక్యూరిటీ కావాలా, పన్నెండు నెలల జీతం కావాలా, ఇంతకంటే మేము ఎక్కువ అడగట్లేదు అనేది వాస్తవం. ఎందుకంటే వాళ్ళు ఇవాళ రెగ్యులర్ టీచర్తో సమానంగా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఇవాళ ఎక్స్ప్లాయిటేషన్ ఆఫ్ లేబర్ ఎక్కడ ఉందంటే గురుకులాల్లో ఉందని చెప్పేసి స్పష్టంగా చెప్పొచ్చు. ఇవాళ శ్రమ దోపిడీ ఎక్కడ ఉందంటే గురుకులాల్లో ఉంది. దాన్నంతా కూడా మార్పు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్లా జరుగుతుంది ఈ మార్పు, ఎట్లా వస్తుంది మార్పు? రెండు వేల పద్దెనిమిదికి ముందు, రెండు వేల పద్దెనిమిది తర్వాత చూసుకుంటే రెండు వేల పద్దెనిమిదికి ముందు టీచర్ల సంఖ్య తక్కువ, స్కూల్ సంఖ్య తక్కువ, ఉన్న సంఘాలు ఎక్కువ. ఆ సంఘాలు కూడా ప్రవీణ్ కుమార్ గారి పుణ్యం అని స్లీపింగ్ రోల్లో ఉన్న పరిస్థితి నుంచి ఆ తర్వాత కాలంలో కొత్త టీచర్లు వచ్చాక ఉత్సాహం పొందారు. మరి టీఎస్యూటీఎఫ్ కూడా ఎంటర్ అయిన తర్వాత ఇవాళ భయము, భక్తు, అభద్రతా భావం మొత్తానికి సంఘాలన్నీ కూడా ఇవాళ కదలికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. వస్తే సంఘాలు ఎన్నైనా ఉపాధ్యాయుల పక్షాన్ని నిలబడి ఉపాధ్యాయుల కోసం కొట్లాడితే ఆహ్వానిస్తాం. ఇవాళ ఏ ఒక్క సంఘం నేనే మనగాన్ని, అన్ని సమస్యలు నా ద్వారానే పరిష్కారం అవుతాయని ఆ భ్రమ ఎవరికైనా ఉంటే చాలా అమాయకులుగా భావించాల్సి వస్తుంది. ఒక పక్క ఆరేళ్ల కాలంలో మెస్ ఛార్జీలు పెంచలేదు, time table right to education act ప్రకారం, జియో త్రీ ప్రకారం నైన్ టు ఫోర్ థర్టీ కావాలనంటే పోరాటం చేసి సాధించుకున్న social welfare, tribal welfare, minority welfare లో బీసీ అండ్ జనరల్ రెసిడెన్షియల్ మార్చమనంటే అందరికీ కామన్ చేస్తామని వారు eight to four thirty time table ఇస్తే ఈ టైం టేబుల్ మీద ఉపాధ్యాయులు విద్యార్థులకు నష్టం కలిగిస్తా ఉంటే కదలికి వస్తే మేము పోయి సిఎస్కి రిప్రజెంటేషన్ ఇచ్చాం, త్వరలోనే మన టైం టేబుల్ మారిపోతుంది ఒక ఆయన చెప్తాడు, ఇంకో ఆయన ఇంట్లో కూర్చోండి పోరాటం చేయండి అని చెప్పి ఇంకోటి చెప్తారు. ఎట్లా సాధ్యమవుతుంది? ఇవాళ ఉపాధ్యాయులు ఉద్యోగులకు సంబంధించి భ్రమల్లో ఉంచాలని ఎంతకాలం అనుకుంటారు? అందరినీ కొంతకాలం మోసం చేయొచ్చు, కొందరిని ఎల్లకాలం మోసం చేయొచ్చు, కానీ అందరినీ ఎల్లకాలం మోసం చేయడం మాత్రం ఎప్పటికీ సాధ్యం కాదు. ఇవాళ మరి టీఎస్యూటీఎఫ్ కానీ మొట్టమొదటిగా ఈ పోరాటానికి గురుకుల జేఏసీ నుంచి ఐక్యంగా మనం పనిచేద్దామని ప్రతిపాదన వచ్చినప్పుడు ఐక్యత అంటే ఒక పార్టీ ఐక్యత కాదు, అందరూ గురుకుల ఐదు గురుకుల సొసైటీలో ఉన్నటువంటి అన్ని సంఘాలు ఐక్యంగా పోరాడదాం, అందరినీ అప్రోచ్ అవుదామని చెప్పి టైం తీసుకొని అన్ని సంఘాలతో మాట్లాడాం. అందరం అందరి జెన్యున్ డిమాండ్స్ అందరం కలిసి పోరాడదాం, ఒకే తాటి మీదకి వద్దామని చెప్పంటే వాళ్ళకున్న వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్స్ వాళ్ళకున్నాయి.
రావడానికి సిద్ధం కాలేదు. కాని వాళ్ళు అట్లా కాముంటే ఒక రకం పోరాటం. మనం పన్నెండో తారీఖు సిఎస్కి నోటీస్ ఇచ్చి టిఎస్యూటీఎఫ్ గురుకుల జేఏసీ తరఫున పన్నెండో తారీఖు నోటీస్ ఇచ్చాం, ప్రెస్ మీట్ పెట్టి చెప్పాం. ఆ తర్వాత మేల్కొని హడావుడిగా ఏదో ఆరిపోతుంది అన్నట్టుగా మేము కూడా పోరాటం చేస్తున్నామని పద్దెనిమిది పంతొమ్మిది లంచ్ డెమాన్స్ట్రేషన్స్ అంటే కాదు, పదిహేడు పద్దెనిమిది మేము చేస్తామన్నారు. చివరికి పదిహేడు చేసినా పద్దెనిమిది చేసినా పంతొమ్మిది చేసినా టిఎస్యూటీఎఫ్ గురుకుల జేఏసీ బ్యానర్లు పెట్టుకొని ధర్నా చేసేటువంటి పరిస్థితి ఉంది. మరి నీకేం ఫాయిదా? చేసిన ఇచ్చిన కార్యక్రమం ముందు ఎవరిచ్చారో టీచర్లు దాన్ని ఫాలో అవుతున్నటువంటి పరిస్థితి చూసాం మనం. తర్వాత నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి రిప్రజెంటేషన్ ఇద్దాం, కలెక్టర్లకు రిప్రజెంటేషన్ ఇద్దాం జిల్లా యూనిట్స్ తరఫున అంటే స్కూళ్ళ నుంచి ప్రిన్సిపాల్ ద్వారా పంపిస్తామన్నారు. ప్రిన్సిపాల్ ద్వారా ఎంత ఎంతసార్లు పంపలేదు టీచర్లు? ప్రజాప్రతినిధులకి లేకపోతే ఒక డిస్ట్రిక్ట్ ఏజెంట్, డిస్ట్రిక్ట్ మ్యాజిస్ట్రేట్, కలెక్టర్కి రిప్రజెంటేషన్ ఇస్తే ఒక అఫీషియల్ స్టేటస్ తో చీఫ్ సెక్రటరీకి మన రిప్రజెంటేషన్, మన గ్రీవెన్సెస్ వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని పట్టించుకోరు. చివరికి మూడో కార్యక్రమంగా ఈ రోజు మనం ధర్నా పెడితే ఏ ఉద్దేశంతో ఈ ధర్నాని భగ్నం చేయాలనుకున్నారా, ధర్నా జరగకూడదనుకున్నారా? మరి స్కూళ్ళలోనే చాక్ డౌన్ చేస్తాం, పెన్ డౌన్ చేస్తాం అన్నారు. చాక్ డౌన్ పెన్ డౌన్ అంటే ఏంటో తెలుసా అసలు ఈ నాయకులకి? అంటే ఒక ధర్నాకి సీఎం పెట్టుకొని రాలేని వాళ్ళు ఒకరు జీతం కోతపడినా పర్లేదు, నేను సంతకం పెట్టి చాక్ డౌన్ పెన్ డౌన్ చేస్తా అని చెప్పే దమ్ము ధైర్యం మీకుందా? ఎందుకు ఈ రకంగా టీచర్ అంటే ఇదేదో తెలంగాణ ఉద్యమంలో chalk down pen down Telangana ఉద్యమంలో నడిచిందంటే నడిచింది. ఎందుకంటే ఆనాడు సీసీఏ రూల్స్ ని కోడ్ ఆఫ్ కాండక్ట్ ఎవరు పట్టించుకోలేదు కాబట్టి. కానీ ఒక్కసారి మీరు C C A rules code of conduct చూడండి, చాక్ డౌన్ పెన్ డౌన్ చేస్తే ఏం జరుగుతుందో ఆలోచించండి. నువ్వు పోయి సంతకం పెట్టి నేను స్టాఫ్ రూమ్ లోనే కూర్చుంటా అంటే ప్రిన్సిపాల్ చూస్తూ ఊరుకుంటాడా? నీకు షోకాజ్ నోటీస్ ఇవ్వడా? మరి నువ్వు అఫీషియల్ గా ఒక్కరో సీఎం పెట్టుకొని హైదరాబాద్ రావడానికి అంటే మనం చేసే ధర్నాని జరగకుండా విచ్ఛిన్నం చేయడం కోసం ఈరోజు ఆ కార్యక్రమం తీసుకున్నారు. సరే తీసుకున్నావు, నీ ఏడుపు ఏదో నువ్వు ఏడు, పక్క వాళ్ళ మీద ఎందుకు నీ ఏడుపు? మేము ధర్నా చేస్తామంటే ఇరవై ఎనిమిదో తేదీ ధర్నాకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఎవరు అడిగారు నీ సంబంధం? నిన్న ఎవరిని అడిగారా? నిన్న ఎవరిని రమ్మన్నారా? మరి ఎవరిని అంటే మీకున్నదేంటి? ఎందుకు ఈ రకమైనటువంటి ఒక చైల్డిష్ మెంటాలిటీ తోటి ఒక అన్మెచ్యూర్డ్ ఇమ్మెచ్యూర్డ్ లీడర్షిప్ అని అనాలి, అంతకంటే వేరే ఏం లేదు. ఒక దుబ్బతోటి ఈ రకమైనటువంటి పని చేస్తే ఇది ఉపాధ్యాయ ఉద్యమానికి నష్టం కలిగిస్తుంది అల్టిమేట్ గా. మీరు ఈ పనులు మానుకోండి. కలిసి రాగలిగితే కలిసి రండి, కలిసి రాకపోతే సొంతగా పోరాడే దమ్ము ధైర్యం ఉంటే చేయండి, అభ్యంతరం లేదు. లేదు మీ పద్ధతిలో మీరు పోయి జోకుతాం, ప్రభుత్వాన్ని అధికారుల్ని జోకుతాం, జోకుడు ద్వారానే మేము సాధించుకున్నామంటే మీ భ్రమలు మీకుంటే మీరు ఆ ప్రయత్నం చేయండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మాకు తెలిసి ఉపాధ్యాయుల ఉద్యోగుల సమస్యల పరిష్కారం ఏనాడైనా సరే పోరాటం ద్వారానే సాధించుకున్నాం. ఆ పోరాటానికి నెలవు వేదిక ఇందిరా పార్కే సాక్ష్యం అనేటువంటి విషయాన్ని ఈ భరోసా గుర్తు చేస్తా ఉన్నాం.